హలో అందరికీ, ఈరోజు నా వీడియో వచ్చేసి ఒక మంచి టిప్ అండి. అందరికీ చాలా యూజ్ అయ్యే మంచి టిప్పు. మనం ఇంతకాలం వేస్ట్ అని పడేసిన కొబ్బరి చెప్పులతో ఎన్ని అద్భుతాలు చేయొచ్చు అని చెప్పేసి ఈ వీడియో చూసిన తర్వాత కూడా మీరు అనుకుంటారు. మనం కొబ్బరికాయని రెగ్యులర్గా మన ఇంట్లో ఏదో ఒక పనికి వాడుకుంటూనే ఉంటాము. పండగ అని చెప్పేసి, చిన్న చిన్న ఫంక్షన్స్ అని చెప్పేసి కొబ్బరికాయ లేకుండా ఏ శుభకార్యం అవ్వదు కదా మన ఇంట్లో. మనం కొబ్బరి మొత్తం తీసేసిన తర్వాత ఆ కొబ్బరి చెప్పులను వేస్ట్గా పడేస్తాం కదా. ఇక నుంచి అది పడేసే పని లేకుండా చిన్న చిన్న tips వాటితో ఏమేమి చేసుకోవాలనేసి నేను చాలా వివరంగా సింపుల్గా అన్నీ చూపించేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. ఇక్కడ మీరు చూస్తున్న ఈ డబ్బా నిండా చిన్న చిన్న కొబ్బరికాయ ముక్కలు ఉంటాయి. కొబ్బరికాయ ముక్కలు కాదు, కొబ్బరి చిప్పల ముక్కలు. ఇవన్నీ నేను చిన్న చిన్నగా దంచేసుకుని దీనిలో పెట్టేసుకుంటాను. ఇవైతే రెగ్యులర్గా నేను ధూపానికి వేసేసుకుంటాను. సాంబ్రాణికి నేను సాంబ్రాణి కోసం అయితే బయట కొనేవి ఏం వాడను, బొగ్గులు అంతకన్నా వాడను. సాంబ్రాణి వేసే వాళ్ళైతే రెగ్యులర్గా పిడకలు కానీ బొగ్గులు కానీ వాడతారు కదా. పిడకలు కానీ బొగ్గులు కానీ ఏమి లేకుండా మన ఇంట్లోనే వేస్ట్గా పడేసి కొబ్బరి చిప్పల ముక్కలతో ఈ విధంగా మీరు ధూపాన్ని వేసుకుంటే బయట కొనే పని ఏముండదు. చక్కని ధూపాన్ని మీరు ఇంట్లో రెడీ చేసేసుకోవచ్చు. ఇక మీరు చూస్తున్నవన్నీ కొబ్బరి చిప్పలు. కొబ్బరి చిప్పలు ఒక్కొక్కటి కాకుండా కొంచెం ఎక్కువ అయిపోయిన తర్వాత నేను చిన్న చిన్న ముక్కలు వేసేసుకుంటాను. ఇక్కడ చూసారు కదా ఎలా ఉన్నాయో. ఈ మొత్తం నేను ఎండలో బాగా ఎండబెట్టేసుకున్న తర్వాత దీనికి కొంచెం నీట్గా ఉన్న మొత్తం నేను కొంచెం నేను దాచిపెట్టేసుకుంటాను. కొంచెం వంకరగా పగులుతాయి కదా కొన్ని కొబ్బరి చిప్పలు, అవి మాత్రం నేను చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకొని ఆ డబ్బా నిండా స్టోర్ చేసుకుంటాను. అవి మాత్రం నేను కంపల్సరీ వీక్లీ ఈజీగా ఒక త్రీ ఫోర్ టైమ్స్ నేను ఇంట్లో ధూపం వేసేసుకుంటాను. నేను బొగ్గులు వాడనండి, కొంచెం కూడా బొగ్గులు వాడేదే లేదు. మొత్తం ఈ కొబ్బరి చిప్పలే వాడేసుకుంటాను. నేను ఫస్ట్లో బొగ్గులు వాడేదాన్ని. మా పిల్లోడు చిన్నగా ఉన్నప్పుడు రెగ్యులర్గా నేను వాడి కోసం రోజు ధూపం పెట్టేదాన్ని ఇంట్లో. నేను ఒక చిన్న వీడియో చూశాను, ఆ బొగ్గులు ఎక్కడి నుంచి వస్తాయి అనేసి. ఆ వీడియో చూసిన తర్వాత అమ్మో బయట ఎక్కడ కొనేవద్దు, ఇంట్లో చేసుకుంటే బాగుండని చెప్పేసి నేను కొబ్బరి చిప్పలని చిన్న చిన్న ముక్కలుగా పగలగొట్టేసుకొని నేను స్టోర్ చేసేసుకుంటాను. ఇక్కడ మీరు చూసారు కదా, నేను కొబ్బరి చిప్ప నిండా ముగ్గు పిండి ఉంది. నేనైతే ముగ్గు పిండి కొబ్బరి చిప్పలను పెట్టుకుని వాడుకుంటాను. దీనికోసం సపరేట్గా వేరే బౌల్ కానీ వేరే స్టీల్ గిన్నె కానీ ఏం వాడను. కొంచెం పెద్దగా ఉన్న నీట్గా ఉన్న నీట్గా పగిలిన కొబ్బరి చిప్పలోనే నేను ముగ్గు పిండి పెట్టేసుకుంటాను. నేను ఇట్లానే వాడుకుంటాను ముగ్గుని. ఏ బౌల్లో కూడా దేనిలో కూడా వేయను నేను. నేను ముగ్గు పిండి కావాలంటే ఇదే వాడేసుకుంటాను. అది కొంచెం నీట్గా బౌలా ఉంటుంది కదా, నేను దాన్ని అలా వాడేసుకుంటాను.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా కొంచెం పెద్దగా నీట్గా పగిలిన కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, కొంచెం గుంట ఎక్కువ ఉండి లోతు ఎక్కువ ఉన్న కొబ్బరి చిప్పల్ని అవి పక్కన పెట్టేసుకుని ఈ విధంగా చిన్న చిన్న మొక్కలు పెట్టేసుకుంటాను నేను. చూసారు కదా, నేను దీనిలో కలబంద మొక్క పెట్టేశాను. ఇది కొంచెము మరి వాటర్ తక్కువ అవుతుందేమో, ఇది కొంచెం ఎండినట్లుంది. నెక్స్ట్ మొక్క ఏమో చాలా నీట్గా మంచిగా పెరుగుతుంది. కొంచెం పెద్దగా కొంచెం లోతు ఎక్కువ ఉన్నవైతే ఈ విధంగా పక్కన పెట్టేసుకొని మొక్కలు పెట్టేసుకుంటాను. ఇక్కడ నేను చూపిస్తాను నేను ఆ కొబ్బరి చెప్పుని ఎలా వాడుకుంటా అనేసి. ఇదైతే ఉట్టిలా కట్టేసుకున్నాను. ఇది బయట కొన్న ఏం తాడు కాదండి, వేస్ట్గా పడి ఉన్న ఒక చున్నీని కట్ చేసుకుని దాన్ని మనం జడలాగా అల్లేసుకుని ఈ విధంగా కట్టేసుకుంటాను. ఈ విధంగా నేను దీన్ని కట్టేసుకుని బయట ఇలా విధంగా హ్యాంగ్ చేసుకుంటే గాలికి అటు ఇటు ఊగుతా భలే ముద్దుగా ఉంటుంది చూడడానికి. ఈ విధంగా వాడేసుకుంటాను నేను. చూసారు కదా ఎంత మంచి కుండీ రెడీ అయిపోయిందో, పూల కుండీలాగా చక్కగా. మరీ పెద్ద పెద్ద మొక్కలేం కాకుండా చిన్న చిన్న మొక్కలు ఉంటాయి కదా ఏమైనా, ఈ విధంగా చక్కగా పెట్టుకోవడానికి భలే ఉంటుంది. మీరు నచ్చితే మీరు ఒక్కసారి ట్రై చేయండి, ఈ విధంగా చక్కగా ఉంటాయి చూడడానికి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవైతే కొంచెం వంకరగా పగిలిన కొబ్బరి చిప్పల్ని కింద ఒక గట్టిగా ఉన్న క్లాత్ పెట్టేసి ఆ క్లాత్ మొత్తాన్ని దాన్ని క్లోజ్ చేసేసి, చిన్న చిన్న రోల్ ఉంటుంది కదా, ఆ చిన్న రోల్ది ఆ చిన్న బండ ఉంటుంది కదా, దాంతో నేను మెత్తగా దంచేసుకుంటాను. దంచేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలు వేసేసుకుని నేను ఒక బాక్స్లో స్టోర్ చేసేసుకుంటాను. చూసారు కదా, ఇవి జాగ్రత్తగా కొట్టుకోవాలి. క్లాత్ మొత్తం క్లోజ్ చేసుకుని కొట్టుకుంటేనే చక్కగా విరుగుతాయి. లేదనుకోండి, అంటే క్లాత్ లేదనుకోండి, ఒక్కొక్కసారి మనం కొట్టినప్పుడు కూడా ఆ పెంకులు మన మీదకి వచ్చేస్తాయి. అదే కళ్ళకు ఏ ఏదైనా ఫేస్కి గుచ్చుకుంటే చాలా డేంజర్ కదా. సో అందుకని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు చేసే టైంలో చాలా జాగ్రత్తగా చాలా కేర్ తీసుకోవాలి మీరు. క్లాత్ మొత్తము క్లోజ్ చేసుకుని కొట్టుకుంటేనే నీట్గా పగులుతాయి అవన్నీ. ఇదైతే పచ్చి కొబ్బరి తురిమిది. నేను తురుము తీసేసుకున్న తర్వాత అది తీసేసి నేను వేరే బాక్స్లో కానీ వేరే ఒక బౌల్లో కానీ అస్సలు చేంజ్ చేసుకోను. ఉన్న చిప్లోని అలానే ఉంచేసుకుని దాని మీద సిల్వర్ ఫాయిల్ కవర్ ఉంటుంది కదా, అది మొత్తాన్ని క్లోజ్ చేసుకుని ఫ్రిడ్జ్లో అమాంతం అలానే పెట్టేస్తాను. ఎక్స్ట్రా ఒక్క బౌల్ కానీ ఒక్క బాక్స్ కానీ నేను ఏం వాడను. ఆ కొబ్బరి తురుము ఏ విధంగా తీసానో సేమ్ ఆ కొబ్బరిని అందులోనే పెట్టేసి నాకు ఎంత కావాలో అంత వాడుకుని మిగిలిన మొత్తము అదే చెప్పులో పెట్టేసి నేను ఈ విధంగా కవర్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఎక్స్ట్రా బౌల్ ఇంత కూడా వాడను నేను. చూసారు కదా, సేమ్ మీరు కూడా ఇంతే చేసుకోండి, ఎక్స్ట్రా బౌల్ వాడుకునే పనే ఉండదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం చిన్న చిన్న ముక్కలుగా చేసేసి పెట్టుకున్న ఈ కొబ్బరి చిప్పలను ధూపాన్ని ఎలా వేయాలో చూపించేస్తాను. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే రెగ్యులర్ ధూపాన్ని వేస్తారు కదా, చిన్నపిల్లలు లేకపోయినా సరే చాలామంది వీక్లీ వన్స్ అయినా సరే ట్వైస్ అయినా సరే ధూపం వేసే అలవాటు చాలామందికి ఉంటుంది. వాళ్ళైతే బొగ్గులు కానీ అట్లా వాడతారు. బొగ్గులు కాకపోయినా సరే బయట కొన్న ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా, అవన్నీ వాడతారు. అవి బయట ఏం కొనే పని లేకుండా మీరు ఇంట్లోనే బొగ్గులు తయారు చేసుకుని దాని మీద కాసంత సాంబ్రాణి పొడి వేసారనుకోండి, ఎంత కమ్మని వాసన వస్తుంది ఇల్లంతా.
బొగ్గులు కొనే పని లేకుండా, బయట ధూప్ స్టిక్స్ కొనే పని లేకుండా చక్కగా ఇంట్లో ఈ విధంగా మీరు ధూపం వేసుకోవచ్చు. అందరి ఇంటిలో ఉండే జాలి గరిటె ఉంటుంది కదా, మన నూనెలో వేయమన్నా వేయించి తీయడానికి ఆ గరిటె స్టవ్ మీద పెట్టేసి మంట వెలిగించేసి ఒక గుప్పుడన్ని కొబ్బరి చిప్ప ముక్కలు వేసేసారనుకోండి, చక్కగా అంతా బొగ్గులా తయారైపోతాయి. ఎక్కువసేపు ఏమి ఉండదండి, ఒక టూ త్రీ మినిట్స్ కనుక మీరు దాన్ని ఆన్లో పెట్టేస్తే చక్కగా మంట అంటుకుపోతుంది. అది కొంచెం మంట మొత్తం ఆరిపోయిన తర్వాత సాంబ్రాణి అలానే గుగ్గిలం నేనైతే రెండు కలిపేసుకుని పక్కన పెట్టేసుకుంటాను ఎప్పుడు. ఇదైతే సాంబ్రాణి గుగ్గిలం పొడి. సాంబ్రాణి గుగ్గిలం పొడిని కొంచెం అండి ఒక స్పూన్ వరకు తీసుకుని ఆ వేడి వేడిగా ఉన్న నొప్పుల మీద వేసారనుకోండి, ఎంత కమ్మన స్మెల్ వస్తుందో అసలు. ఇవి నార్మల్ బొగ్గుల కన్నా సరే చాలా తొందరగా వెలుగుతాయి. చాలా అంటే చాలా మంట ఎక్కువ వస్తాయి. మంటను ఆర్పేసిన తర్వాత కూడా అవి వెలుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఆ కొబ్బరి చెప్పులు కొంచెం ఎక్కడో ఆయిల్ కంటెంట్ ఉంటుంది కదా, అంటే ఆయిల్ వల్ల ఇంకొంచెం తొందరగా మండుతుంది. అసలు మీకు చాలా ఈజీ అండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే బయట బొగ్గులు కొనేది ఏం లేకుండా చక్కగా మీరు ఈ విధంగా తయారు చేసుకోండి. చిన్నపిల్లలు ఉన్నా లేకపోయినా సరే వీక్లీ వన్స్ కానీ ట్వైస్ కానీ మీరు బయట కొనే ఏం పని లేకుండా చక్కగా మీరు ఇంట్లో ధూపం వేసుకుంటే ఎంత మంచి స్మెల్ వస్తుందో. ఒక్కసారి మీరు ఈ విధంగా ట్రై చేయండి. మీరు ఈ విధంగా ట్రై చేశారంటే బయట ఎక్కడ కొనే పనే లేదు. అలానే కొబ్బరి చిప్పలు వేస్ట్ చేయాలి అనే ఆలోచన మీకు అస్సలు రాదు. ఏదో ఒక రూపంలో మీరు చక్కగా వాడేసుకుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.